శరన్నవరాత్రుల సందర్భంగా ఆలయం ఏడవ వార్షికోత్సవాన్ని పురస్కరించుకుని కాకినాడ జిల్లా జగ్గంపేట మండలం మన్యంవారిపాలెంలో నూట ఎనిమిది మంది కన్యలు అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ సందర్భంగా భక్తులు మాట్లాడుతూ బోనాలు తలపై ఎత్తుకొని గ్రామమంతా తిరిగి చివరగా అమ్మవారి ఆలయానికి చేరుకుంటే తమ కోరికలు తీరుతాయని, పిల్లలు లేని వారికి సంతానం కలుగుతుందని, వివాహం కాని వారికి వివాహం అవుతుందని గాఢ విశ్వాసంతో బోనాలు సమర్పించడం జరుగుతుందన్నారు. గ్రామంలో ఉన్నవారే కాకుండా చుట్టుప్రక్కల గ్రామాల మహిళలు, భక్తులు కూడా అధిక సంఖ్యలో పాల్గొని ఈ బోనాల ఉత్సవాన్ని కన్నుల పండుగగా వీక్షించడం జరిగిందన్నారు. ప్రతి సంవత్సరం శరన్నవరాత్రుల్లో మన్యంవారిపాలెం గ్రామంలో ఈ బోనాల పండుగ ఆధ్యాత్మికతకు ప్రతీకగా నిలుస్తోందని తెలిపారు.
అంతే తప్ప కింద అందులో పసుపు నీళ్లు వగేరా అన్నీ ఉన్నాయి. అందు గురించి కాలువలు మాత్రం ఎత్తుకునే వాళ్ళు కిందనే కింద చూసుకున్నారండి. ఎందుకంటే ఫ్రీ ట్యాంకులు కూడా అక్కడక్కడ ఉన్నాయి. అందు గురించి అందరూ.